దావీదు మరియు గొలియతు కథ. చాలా కాలం క్రితం ఇశ్రాయేలు దేశంలో ఒక చిన్న బాలుడు ఉండేవాడు. అతని పేరు దావీదు. అతను గొర్రెలను కాచే గొర్రెల కాపరి. అతనికి దేవుని మీద చాలా నమ్మకం ఉండేది. రోజూ వీణ వాయిస్తూ, పాటలు పాడుతూ దేవుని స్తుతించేవాడు. ఒక రోజు ఇశ్రాయేలు సైన్యం మరియు ఫిలిష్తీయుల సైన్యం యుద్ధానికి సిద్ధమయ్యాయి. ఫిలిష్తీయులలో ఒక పెద్ద యోధుడు ఉండేవాడు. అతని పేరు గొలియతు. అతని పొడవు దాదాపు 9 అడుగులు. అతని శరీరమంతా ఇనుప కవచంతో కప్పబడి ఉండేది. ప్రతిరోజు గొలియతు వచ్చి అరిచి చెప్పేవాడు, ఇశ్రాయేలులో ఎవరు ధైర్యవంతుడు? నాతో యుద్ధం చేయండి. కాని ఎవరికీ ధైర్యం రాలేదు. ఆ సమయంలో దావీదు తన అన్నలకు ఆహారం తీసుకుని యుద్ధరంగానికి వచ్చాడు. అక్కడ గొలియతు అరిస్తూ దేవునిని అవమానపరుస్తున్నాడు. దావీదు కోపగించాడు. నేను దేవుని నామములో ఈ రాక్షసుని ఎదుర్కొంటాను అని అన్నాడు. రాజు సౌలు అతనికి కవచం ఇచ్చాడు. కాని దావీదు చిన్నవాడు. ఆ కవచం చాలా బరువుగా అనిపించింది. కాబట్టి అతను దానిని తీసేసి, తన చేతిలో ఒక గుల్లకట్టు, స్లింగ్ మరియు 5 రాళ్లు తీసుకున్నాడు. గొలియతు నవ్వుతూ అన్నాడు, నన్ను ఒక కుక్కలా చూసి రాళ్లతో వస్తున్నావా? కాని దావీదు ధైర్యంగా చెప్పాడు, నీవు ఖడ్గంతో వస్తున్నావు, కాని నేను సర్వశక్తిమంతుడైన దేవుని నామములో వస్తున్నాను. దావీదు తన గుల్లకట్టుతో ఒక రాయిని విసిరాడు. ఆ రాయి నేరుగా గొలియతు నుదుటిపై తాకింది. గొలియతు నేలపై పడిపోయాడు. ఇశ్రాయేలీయులు ఆనందంతో కేకలు పెట్టారు. దేవుడు ఒక చిన్న బాలుడి చేత ఒక పెద్ద రాక్షసునిపై విజయం ఇవ్వాడు. ఆ రోజుని నుండి దావీదు అందరి హృదయాలలో హీరోగా మారాడు. దేవుడు ధైర్యముగా, విశ్వాసముగా ఉన్నవారిని ఎప్పుడూ విడిచిపెట్టడు. ఇది మనకు నేర్పేది ఏమిటంటే, దేవుని మీద నమ్మకం ఉంటే ఎవరైనా బలవంతులు కావచ్చు.